Ahmedabad విమాన ప్రమాదంపై దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతోంది. విమాన శిథిలాలను దర్యాప్తు బృందాలు సేకరించాయి. శిథిలాల నుంచి డీవీఆర్ను సేకరించింది గుజరాత్ యాంటీ టెర్రర్ స్క్వాడ్. విమానంలోని వీడియో ఫుటేజీ డీవీఆర్లో లభించే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది. దీంతో డిజిటల్ వీడియో రికార్డర్ను గుజరాత్ ఏటీఎస్ అధికారులు విశ్లేషించబోతున్నారు. అటు బ్లాక్ బాక్స్ ఇంకా దొరకలేదు. బ్లాక్ బాక్స్ కోసం అధికారులు వెతుకుతున్నారు. బ్లాక్ బాక్స్ దొరికితే ప్రమాద కారణాలు తెలిసే అవకాశం ఉంది. బీజే మెడికల్ కాలేజ్ శిథిలాల నుంచి బ్లాక్ బాక్స్ సేకరించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. విమాన ప్రమాదంపై దర్యాప్తు చేసేందుకు సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ ప్రకటించింది. ఇక ఏదైనా విమాన ప్రమాదం లేదా హెలికాప్టర్ క్రాష్ లాంటివి జరిగినప్పుడు వినిపించే పేరు బ్లాక్ బాక్స్. అసలు ప్రమాదం ఎందుకు జరిగింది లేదా ప్రమాద సమయంలో ఏం జరిగింది అనేది తెలుసుకోవడానికి ఈ బ్లాక్ బాక్స్ కీలకం. ఎందుకంటే ప్రమాదానికి ముందు జరిగిన సంభాషణ, విమానానికి సంబంధించిన చాలా వివరాలు అందులోనే నిక్షిప్తమై ఉంటాయి. అసలు ప్రమాదానికి గల కారణాలను కనుక్కోవాలంటే ముందుగా ఇదే మార్గదర్శకంగా పనిచేస్తుంది. ఎలాంటి వాతావరణంలోనైనా బ్లాక్ బాక్స్ పాడవదు. అందుకే దీనికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. బ్లాక్ బాక్స్ ను తయారు చేయటం నుంచి విమానంలో ఎక్కడ పెట్టాలి అనే దాని వరకు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. బ్లాక్ బాక్స్ ఎక్కడైనా పడినప్పుడు దాదాపు 30 రోజుల పాటు బీప్ సౌండ్తో పాటు తరంగాలను విడుదల చేస్తూనే ఉంటుంది. దీని నుంచి వచ్చే శబ్దాన్ని పరిశోధకులు దాదాపు 2 నుంచి 3 కిలోమీటర్ల దూరం నుంచి గుర్తించగలరు. బ్లాక్ బాక్స్ కు సంబంధించిన ప్రత్యేకత ఏంటంటే సముద్రంలోనైనా సరే 14,000 అడుగుల లోతు నుంచి కూడా తరంగాలను విడుదల చేయగలదు. బ్లాక్ బాక్స్ ని ఫ్లైట్ డేటా రికార్డర్ గా కూడా పిలుస్తుంటారు. విమాన ప్రయాణ సమయంలో అన్ని కార్యకలాపాలను రికార్డ్ చేసే పరికరం కావడంతో భద్రతా కోణంలో ఈ బ్లాక్ బాక్స్ ను విమాన వెనుక భాగంలో ఉంచుతారు. ఈ బాక్స్ ను ప్రత్యేకంగా టైటానియం మెటల్ తో తయారు చేస్తారు. టైటానియంతో చేసిన బాక్స్ లోనే అమర్చి విమానంలో ఉంచుతారు. ఇక ఎంత ఎత్తు నుంచి పడినా లేదా సముద్రాల్లో పడినా బ్లాక్ బాక్స్ లోని సమాచారానికి ఎలాంటి సమస్య ఉండదు. దీనికి ఎలాంటి పవర్ కనెక్షన్ లేకపోయినప్పటికీ దాదాపు 30 రోజుల పాటు పనిచేస్తుంది. ఈ బాక్స్ ను బలమైన మెటల్తో తయారు చేయడం వల్ల 11,000 సెల్సియస్ డిగ్రీల ఉష్ణోగ్రతను కూడా తట్టుకోగలదు. అందుకే ఎయిర్ ఇండియా 171 ఫ్లైట్ ప్రమాదం తాలూకు కారణాలు తెలుసుకోవాలంటే బ్లాక్ బాక్స్ త్వరగా గుర్తించాలనే అంశం తెరపైకొస్తోంది.